తెలుగుదేశం పార్టీ అనుకూలుడుగా పేరుపడ్డ మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో డిష్యుం డిష్యుంకి సిద్ధమవుతున్నాడు. ఆయన అధిష్టాన వర్గాన్ని కూడా హెచ్చరిస్తూ ఆయన పోస్ట్లో, ఆయన సోషల్ మీడియాలోని పోస్ట్లో ఉదహరించారు. అసలు ఏం జరిగింది? ఏబి వెంకటేశ్వరరావు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మొట్టమొదట 2014 ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేశాడని, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ట్యాప్ చేశాడని, వాళ్ళ రహస్యాలని పట్టుకొని అందులో ఒక 23 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో వెళ్లే విధంగా సహకరించాడని, అందుకు జగన్మోహన్ రెడ్డి అతని మీద కక్ష పెంచుకున్నాడని, తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఏబి వెంకటేశ్వరరావుని సర్వీస్ నుంచి తొలగించి ఆయన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాడనే విషయం పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఆయన 5 సంవత్సరాల సర్వీస్కు దూరంగా ఉన్నాడు. క్యాగ్లోను, హైకోర్టులోను, సుప్రీంకోర్టులోను కూడా పోరాడాడు. ఫైనల్గా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఆయన సుప్రీంకోర్టులో అన్నింటిలో కూడా కేసులు కొట్టివేయించుకున్నాడు. తర్వాత ఈ క్రమంలో ఆయన తెలుగుదేశం పార్టీకి ఇంకా అనుకూలంగానే ఇంతకాలం చేసిన సేవలకు నాకేమన్నా పదవులో గట్రా దొరుకుతాయి అనుకున్నాడు. ఆయన ఆశించింది జరగలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం ప్రారంభిద్దాం అనుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి మీద కత్తిదాడి చేసిన శ్రీనివాస్ని కలిశాడు, ఏదో హడావుడి చేశాడు. కానీ ఆయనకి అర్థమైంది తెలుగుదేశం పార్టీ తనకి ఏమాత్రం సహకరించదలుచుకోలేదు అని. అందుకని ఆయన ఇప్పుడు పోలవరం బనకచర్ల ప్రాజెక్టు రాష్ట్రానికి నష్టమని, అది కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు మెగా ఇంజనీరింగ్ వాళ్ళ లబ్ధి చేకూర్చడం కోసమే చేపడుతున్నారని, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదని మాట్లాడటం మొదలుపెట్టాడు. దాంతో తెలుగుదేశం పార్టీ అతని మీద దాడికి సిద్ధమైంది. తెలుగుదేశం పార్టీ అనుకూలంగా ఉండే తెలుగుదేశం పార్టీయే చేత నడపబడే చైతన్య రథం అనే ఒక యూట్యూబ్ ఛానల్లో సత్యమూర్తి అనే ఒక సీనియర్ జర్నలిస్టులను కూర్చోబెట్టి, ఈయన ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు, ఈయనేదో సాక్షిలో కూర్చున్నట్టు మాట్లాడాడని ఆయన అన్నాడు. అక్కడ డిబేట్ నిర్వహించే వ్యక్తి కాదు కదా అంబటి రాంబాబు లాగా మాట్లాడాడు ఈయన అని ఈయన అన్నాడు. అదేవిధంగా కాకుండా ఈయనేదో ఆశించాడు, ఆశించింది జరగకపోవటం వల్ల ఇలా రాష్ట్రానికి అన్యాయం జరిగే విషయాల మీద ఈయన పోరాటం చేస్తున్నాడు అని ఆ సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి అన్నాడు. ఈ అరగంట పాటు వీడియో చూసిన ఏబి వెంకటేశ్వరరావు చాలా కోపంతో తన ఫేస్బుక్ అకౌంట్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్టులో ఆయన తీవ్రంగా విరుచుకుపడ్డాడు. సత్యమూర్తి లాంటి వాళ్ళు అంటే సుపారీ తీసుకొని, అంటే తెలుగుదేశం పార్టీ దగ్గర డబ్బు తీసుకొని నన్ను విమర్శించే లాంటి వాళ్ళు ఈ బనకచర్ల పోలవరం ప్రాజెక్టు మీద ఎక్కడికైనా చర్చకు వస్తాను, నా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తే వాళ్ళ సంగతి నేను చూస్తాను, అంతేకాదు వాళ్ళని ఆదేశించిన అంటే వాళ్ళకి ఎవరైతే డబ్బులు ఇచ్చి నా మీద విమర్శలు చేయించారో అంటే తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గం, వాళ్ళను కూడా నేను వదిలిపెట్టను, నేను పోరాడతాను. నేను 5 సంవత్సరాలు సర్వీస్కు దూరం అయ్యాను. సుప్రీంకోర్టు, హైకోర్టు, క్యాగుల్లో పోరాడాను. అయినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చి కూడా 9 నెలల పాటు శాఖాపరమైన విచారణని ఎత్తివేయించుకోవడానికి నేను 9 నెలల పాటు కాళ్ళు చెప్పులు అరిగేలాగా తిరగవలసి వచ్చింది. ఇంకా నాకు ఈ డిపార్ట్మెంట్లకు సంబంధించిన రావాల్సిన జీతాలకు సంబంధించిన సగం రాలేదు. నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు ఈ అద్భుతమైన మంచి ప్రభుత్వం వాళ్ళు కూడా. ఇప్పటికీ అయినప్పటికీ ఇంకా నా మీద దాడి చేయడం ప్రారంభిస్తున్నారు. త్వరలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో నేను ఒక పెద్ద వీడియో చేస్తాను. ఈ సత్యమూర్తి అనే జర్నలిస్ట్ని, ఆ జర్నలిస్ట్ని ఆదేశించిన తెలుగుదేశం పార్టీ అగ్రనాయకత్వాన్ని నేను టార్గెట్ చేస్తాను, నేను వదిలిపెట్టను అన్న ధోరణిలో ఆయన తన పోస్టులో మాట్లాడారు. ఓవరాల్గా ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి అనుకూలుడు అని పేరుపడ్డ ఏబి వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీతో డిష్యుం డిష్యుం అంటున్నాడు.